రాజమండ్రి రాజమండ్రి అనే సరికి వెంటనే గుర్తొచ్చేది అక్కడ ఎప్పటి నుంచో ఒక ఉన్న చరిత్ర, రాజమహేంద్రవరంగా దాన్ని పిలుచుకోవడం, అఫీషియల్గా కూడా మళ్ళీ దాని పేరు రాజమహేంద్రవరంగా మారడము, మార్ మార్కెట్స్కి సంబంధించి రాష్ట్రంలో దానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండడము, అలాగే అక్కడ పచ్చని పల్లెలు కూడా రాజమండ్రి చుట్టుపక్కల అనేకం ఉండడం, అనేక మంది పనుల కోసం ఇటు రాజమండ్రికి కూడా వస్తారు. రాజకీయంగా కూడా చాలా ప్రత్యేకమైన ప్రాంతం ఈ రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం. దాంట్లో ఉన్న సెగ్మెంట్స్ ఒకసారి చూద్దాం. రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్స్లోకి వచ్చే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు చూస్తే అనపర్తి, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, అలాగే నిడదవోలు, రాజానగరం, గోపాలపురం. ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. అక్కడ మొత్తం పదహారు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ శాతం ఎనభై ఒకటి పాయింట్ ఐదు శాతం జరిగింది. ఇక్కడ ఒక విషయం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే రాజమండ్రి టౌన్ దానికి సంబంధించి చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు అంటే అక్కడ విలేజెస్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ. ఎక్కడైతే రూరల్ ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయో ఆ ఓటర్లు తమ ఓటు హక్కు అంటే తమ ఓటు వేస్తేనే తాము బ్రతికి ఉన్నాము అనేంత కనెక్షను, అంత లింక్ పెట్టుకుంటారు ఓటుతోటి. అందుకనే ఇక్కడ ప్రతి చోట కూడా దాదాపు ఎనభై శాతం పైన ఓటింగ్ నమోదవుతోంది మనం టాప్ టైర్ సిటీస్తో కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు పదిహేను వందల డెబ్బై ఏడు కేంద్రాలు అక్కడ ఉన్నాయి. సమస్యాత్మక కేంద్రాలు ఎన్ని, ఎంతమంది విధుల్లో పాల్గొంటున్నారు, ఎంతమంది పీఓలు ఉన్నారు, అలాగే మిగతా ఏర్పాట్లకు సంబంధించి ఎంతమంది రక్షణ కోసం అక్కడ సిబ్బంది ఉన్నారు, ఈ డీటెయిల్స్ అన్ని ఇవ్వడానికి మా రిపోర్టరు అంజిబాబు లైవ్లో జాయిన్ అవుతున్నారు. అంజిబాబు చెప్పండి, ఏంటి అక్కడ ఎట్లా జరగబోతోంది రేపు పోలింగ్ సంబంధించి ఒకసారి పిక్చర్ మాకు అందివ్వండి.
Good evening Rishi. కళల కాణాచిగా, సాంస్కృతిక రాజధానిగా ఎంతో పేరుగాంచింది రాజమహేంద్రవరం. అంటే స్వాతంత్రానికి పూర్వమే ఎంతోమంది సంఘ సంస్కర్తలు వీళ్ళందరూ కూడా ఇక్కడ విద్య అభ్యసించే విధంగా ఉచిత విద్యని ఏర్పాటు చేయడంతో పాటు మహిళ అంటే కందుకూరి వీరేశలింగం తన భార్య పేరుని మహిళా విద్యాలయం కూడా ఏర్పాటు చేసి అంటే ఈ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజల్ని ఆనాటి నుంచే కూడా విద్యావంతులుగా తీర్చిదిద్దడంతో ఈ యొక్క నియోజకవర్గం చైతన్యవంతమైన నియోజకవర్గంగా రాష్ట్రంలో చెప్పుకోవచ్చు. అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా విభజిత రాష్ట్రం అయినప్పటికీ కూడా ఈ యొక్క రాజమహేంద్రవరం అంటే రాజరాజ నరేంద్రుడు ఏలిన నగరంగా పేరుగాంచింది. ఎంతో చారిత్రాత్మక నగరంగా పేరున్నటువంటి ఈ నగరంలో పార్లమెంటు సెగ్మెంట్ కనుక చూసుకుంటే కనుక ఎప్పుడైనా సరే ఈ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే నెగ్గుతూ వస్తున్నారు. అది రాను రాను సినీ గ్లామర్ వైపు మళ్ళిందని చెప్పవచ్చు. అంటే సినీ గ్లామర్తో లింక్ ఉన్న వ్యక్తులే ఎక్కువగా నెగ్గుతూ వస్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక అదే సినీ గ్లామర్కి చెందినటువంటి కూటమి అభ్యర్థి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత మొట్టమొదటిసారిగా ఈసారి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఈ ఎన్నికల్లో పాల్గొందని చెప్పవచ్చు. ఏడు సెగ్మెంట్లోనూ కూడా అభ్యర్థులు నిలబెట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి గిడుగు రుద్రరాజు పోటీలో ఉండగా, అధికార వైసీపీ నుంచి డాక్టర్గా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఈ యొక్క ఎన్నికల రంగంలో ఉన్నారని చెప్పొచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ యొక్క రాజమండ్రి సెగ్మెంట్లో ఎక్కడా లేని విధంగా రెండు ఎస్సీ నియోజకవర్గాలు మిళితమే ఉన్నాయి. ఈ రెండు ఎస్సీ నియోజకవర్గాలు కూడా ఎప్పుడో రిజర్వ్డ్ కాబట్టి ఉండడంతో అటు కొవ్వూరు, ఇటు గోపాలపురం ఈ రెండు కూడా ఎస్సీ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళే ఇక్కడ పోటీ చేయడం, వాళ్ళు కూడా వేరే నియోజకవర్గాల నుంచి అంటే గోపాలపురం అటు నిడదవోలు నియోజకవర్గాల నుంచి వచ్చి ఇక్కడ పోటీస్తూ ఉన్న పోటీ చేస్తూ ఉండడం గమనార్హంగా చెప్పవచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇక్కడ గత ఎన్నికల్లో ఎనభై ఒకటి పాయింట్ రెండు శాతం పోలింగ్ అవగా ఈసారి అంటే తొంభై శాతం దాటే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే కనుక గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క ఎంప్లాయీస్ కానీ పోస్టల్ బ్యాలెట్లు కానీ అలాగే వృద్ధుల్ని ఇంటింటికి తీసుకెళ్ళి ఈ బ్యా ఈ యొక్క ఓట్లు వేయించడం ద్వారా మరింత శాతం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మొత్తం సమస్యాత్మక గ్రామాలుగా ఉన్న అన్ని చోట్ల కూడా పది పారామిలిటరీ బలగాల్ని అలాగే కేంద్ర సాయుధ బలగాల్ని కూడా రంగంలోకి దింపడం జరిగింది. అలాగే అన్ని పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్లను కూడా నిరంతరం పర్యవేక్షించే విధంగా వెబ్కాస్టింగ్ వ్యవస్థను కూడా రూపొందించారు. అలాగే మైక్రో అబ్జర్వర్సు, ఫ్లయింగ్ స్క్వాడ్ వీళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎక్కువగా సమస్యాత్మకంగా ఉండే గ్రామాల్లో అప్పటికప్పుడు అదనపు బలగాల్ని దింపేందుకు కూడా ఈ యొక్క రిజర్వ్ బలగాలను కూడా ఈ యొక్క మొహరింపజేశారని చెప్పవచ్చు. మొత్తం పదహారు వందల ఐదు మంది పీఓలు ఈ యొక్క డ్యూటీలో పాల్గొంటూ ఉండగా పదహారు వందల పదిహేను మంది ఏపీఓలు, ఆరు వేల నూట ఎనభై తొమ్మిది మంది ఓపీఓలు పాల్గొంటున్నారు. ఎన్నికల సిబ్బందిని చేరవేసేందుకు నూట యాభై బస్సుల్ని రమా ఈ యొక్క రవాణా సౌకర్యానికి వినియోగిస్తున్నారు. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క పదిహేను వందల యాభై ఏడు పోలింగ్ స్టేషన్స్లోను కూడా వీల్ చైర్స్ని కూడా ఏర్పాటు చేశారని చెప్పవచ్చు Rishi.
Right Anjibabu, thank you. So Rajahmundry parliament సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్స్ పిక్చర్ ప్రజెంట్ చేసినందుకు. సో రాజమండ్రి తర్వాత అక్కడ వెస్ట్ గోదావరికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ పార్లమెంటు సెగ్మెంట్, అంటే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్స్ వారీగా చెప్తున్నాను నేను, ఏలూరు. రాజమండ్రి తర్వాత వ్యాపారానికి సంబంధించి అలాగే కళలకి.